Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం 18వ వార్డులో ఉన్నామండి. సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా 18వ వార్డులో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అయితే పర్యటిస్తూ ఉన్నారు. సో సార్ అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే సార్, ఈరోజు 18వ వార్డులో అయితే పర్యటించడం జరుగుతూ ఉంది.
తప్పదు, మన ఇద్దరం.
ఎంతో మంది కూడా ఎన్నో సమస్యలు మీ వరకు తెచ్చారు. అవన్నీ కూడా మేము తీరుస్తామని చెప్పి హామీ ఇచ్చారని చెప్పి ఇప్పటి వరకు కూడా నేను చాలా మందితో మాట్లాడాను. సో వాళ్ళందరూ కూడా ఎంతో హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు.
ఏమ్మా తల్లి బాగున్నావా?
బాగున్నాను సార్.
ఏం సంగతులు?
ఈ కాలువ లేదు.
డ్రైనేజీ
కాలువ మేము డబ్బులు పెట్టి వేసుకున్నాం సార్. అది నీళ్లు ఆగిపోతున్నాయి. కొంచెం రిపేర్ చేసి.
చెప్పి పెట్టించేసాను.
ఈ డ్రైన్ వాటర్ ఇటు పెట్టేయాలి సార్. ఇది పోల్ వేయించామని.
ఈ కొత్త కూడా అప్పుడు పోయినసారి నేను చెప్పి పోల్ మారి కూడా మార్పించా.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి లైవ్లోనే కూడా ఇదే విధంగా ప్రజలందరూ కూడా సమస్యలు చెప్తూ ఉన్నారు.
నీకు ఈ డ్రైనేజ్ ఒకటి చేయాలి. ఓకే,
సో ఇదే విధంగా అయితే సార్ అయితే సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తూ ఉన్నారు.
రేషన్ కార్డుది కొత్త కార్డు అయితే టైం పట్టుద్ది.
సో ఈ సమస్య మీది పరిష్కారం నాదిలో ప్రత్యేకత ఏంటి అంటే అప్పటికప్పుడు కూడా సమస్య అనేది పరిష్కారం అయిపోతూ ఉందన్నమాట.
ఇప్పుడు కాలనీ మీకు ఇంటి స్థలం కావాలా? అప్లై చేసిందా?
సో ఈ విషయం మీద సార్ని అడిగి కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నాకు కాదు, నాతో అప్లై చేశారు, నేను కూడా ట్రై చేస్తా.
సో ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది కూడా ఇదే విధంగా వచ్చి సార్ని అప్రోచ్ అయ్యి వాళ్ళ సమస్యలన్నీ కూడా ఇదే విధంగా లైవ్లో అయితే మనకి ఇప్పుడు కనిపిస్తూ ఉందన్నమాట.
మీరు సచివాలయంలో పోయి కలిసి సచివాలయంలో అప్లై చేయండి, నేను చూస్తాను, ఇబ్బంది లేదు.
సో ఇంకాసేపట్లో సమస్య పరిష్కారం అయిపోయిన తర్వాత మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఈరోజు చూసుకున్నట్లయితే ఇప్పుడే కూడా లైవ్లో ఎన్నో కూడా చూస్తూనే ఉన్నా, కనీసం మనకు మాట్లాడేదానికి కూడా టైం ఉండడం లేదు. సో సార్ ఎంతో హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు, చెప్పండి.
ఇది మన కర్తవ్యం, ఇది మన కర్తవ్యం, నా బాధ్యత.
Okay
కావలి ప్రజల కోసం నన్ను గెలిపించినందుకు బాధ్యతగా నేను వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడం అనేది నా కర్తవ్యం.
okay sir.
కాబట్టి ఈ రోజున ఇంట ఇంట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా సంచరించడం జరిగింది. ఏమ్మా ఏంటి చెప్పండి?
ఇంటి స్థలం అప్లై చేస్తున్నారా సచివాలయంలో? సచివాలయంలో ఏమ్మా బాబు, సచివాలయ స్టాఫ్ ఎవరు చేయలేదు కదా? మీరు immediately Aadhaar card, ration card ఎత్తుకొని సచివాలయంలో అప్లై చేయండి. నేను కూడా రికమెండ్ చేస్తాను, తప్పకుండా మీకు ఇస్తాం. అంతకుముందు ఈ 2005 తర్వాత ఎక్కడ మీకు కాలనీ రాలేదా? లేదు కదా. లాస్ట్ గవర్నమెంట్లో ఏమైనా ఇచ్చారా మీకు? లేదు కదా. ఇప్పుడు పెట్టుకోండి, ఇస్తాను. ఏమ్మా మీరు కూడా అయ్యానా? అందరూ ఇళ్ల స్థలాలే. ఇవన్నీ బాడుగులు ఇల్లా? ఇది డ్రైనేజ్ ఇప్పుడే పెట్టానమ్మా, డ్రైనేజ్ ఇస్తాను. ఒక 2-3 నెలల్లో మీ ప్రాంతం అంతా డ్రైనేజీ. ఇక్కడ నీళ్లు దేంట్లో ట్యాంకర్లతో వస్తున్నాయి, అవి కూడా తీపిచ్చేస్తాను. పైప్ లైను ఈ వరకు ఈ ట్యాంకర్ల వరకు పెట్టేసి ఇవన్నీ ఇస్తాను, ఇబ్బంది లేదు. ఓకే చేస్తాం. కాదు, మీరు పోయి సచివాలయంలో ముందు అప్లై చేయండి, మిగతా మేము ఫాలోఅప్ చేస్తాం. అప్లై చేయడం మీ బాధ్యత. ఓకే.
సో చూస్తున్నారు కదండి, ప్రశ్నలు అడగకుండానే మనకి మా ఆన్సర్స్ అన్ని కూడా వచ్చేస్తున్నాయి.
కోడలికి ఓకే చూడువా, కన్న తల్లి కోడలికి కొడుకు ఇల్లు స్థలం కోసం ఆమె వచ్చి అడుగుతుంది, మీరేం మాట్లాడటంలా.
మా అన్న లేడు సార్ పని.
Okay okay okay. ఏమ్మా అప్లై చేశారమ్మా పాప? వహీదా పేరు మీద ఆల్రెడీ కాలనీకి ఇళ్ల స్థలం కోసం అప్లై చేస్తున్నారు. రేపు గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ రాగానే తప్పకుండా మీకు ఇప్పిస్తాం. మీకోసం ఇల్లు కాలనీలు కూడా శాంక్షన్ చేపిస్తాం, ఇబ్బంది ఏం లేదు. మీ ప్రాంతానికి నీళ్లు ఎలా వస్తున్నాయి? ట్యాంకర్ల ద్వారా వస్తున్నాయి?
లేదు సార్, వస్తున్నాయి.
బాగా వస్తున్నాయా? ఇబ్బంది ఏం లేదు కదా. ఓకే, తప్పకుండా చేపిస్తాం. ఓకే అమ్మా, ఓకే నాయన. ఓకే తల్లి, నీకు పెన్షన్ వస్తుందా?
సార్
వస్తుంది సార్.
వస్తుంది. 4000 రూపాయలు నీ దగ్గర పెట్టుకుని ఖర్చు పెట్టు, కొడుకులకి ఈగాకు.
మీ చేత్తోనే ఇచ్చారు ఫస్ట్ పెన్షన్, మీ చేత్తోనే.
నీ దగ్గరే. ఏమైనా సమస్యలు ఉన్నాయా?
కాలువ ఆ రోజు మనం సొంతగా డబ్బులు పెట్టేయించుకున్నాం. ఆ కాలువ పెట్టి సొంత డబ్బులు పెడితే ఒక
ఇప్పుడు ఈ లిస్ట్లో పెట్టాం. మా షైన్ ఇది కూడా అయిపోవాలా,
మేడం, దీన్ని ఇటు నుంచి అటు కలపాలి. ఇది ఇటు కలిపినందువల్ల అది హైటు అటు లెవెల్.
ఏటో చూసి చేస్తారు.
సార్, కావలి నియోజకవర్గంలో ఎప్పుడూ లేనట్టుగా అభివృద్ధి కోసం ఎన్నో కోట్లు అయితే మంజూరు చేయడం జరిగింది. అసలు ఎలా తేగలిగారు? తేయడానికి గల కారణం ఏంటంటారు?
ఈ రాష్ట్రానికి ఉండే ముఖ్యమంత్రి అభివృద్ధి ప్రదాత. రాజు రాముడు నడియాడితే ప్రకృతి ఎలా పులకించిందో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఈరోజు ప్రకృతి కూడా అలా పులకిస్తుంది. ఆ సందర్భంలోనే ఈరోజు కావలికి కూడా విస్తారంగా నిధులు మంజూరు అవుతున్నాయి. ఈరోజు దాదాపు 160 కోట్ల రూపాయల నిధులు ఈరోజు కావలికి వెచ్చించడం జరిగింది. అంతే, అదేవిధంగా ఈ రోజున ప్రతి వార్డులో కూడా చిన్న చిన్న సమస్యలు ఎప్పటి నుంచో పరిష్కారం కాక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. పేరుకు పట్టణం కానీ ఇప్పుడు కూడా ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలేటువంటి పరిస్థితి గత గవర్నమెంట్ వల్ల జరిగింది. వీటన్నిటినీ రూపుమాపాలి. ప్రజలందరికీ కూడా ఈరోజు బిందెలతో రోడ్డు మీదకి రాకూడదు కాబట్టి వాళ్ళందరికీ పైప్ లైన్ల ద్వారా నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇంటింట ఎమ్మెల్యే కార్యక్రమంగా సమస్య వాళ్ళది పరిష్కారం నాది అనేటువంటి నినాదంతో ఈ ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల దగ్గర అర్జీలు తీసుకొని సత్వరం వాటిని పరిష్కారం చేసే దిశగా ఈరోజు చేస్తున్నాం. మాకు మున్సిపాలిటీలో ఈరోజు ప్రజలందరూ కూడా పన్నులు జాగ్రత్తగా కడుతున్నారు. ఈ సందర్భంగా ఇంకా కట్టాల్సిన వాళ్ళందరినీ కూడా కట్టండి అని చెప్పి మేము అందరూ కూడా తెలియజేస్తున్నాం. నిధులు ఇబ్బంది లేదు కాబట్టి ఈరోజు అన్ని రకాల పనులు అభివృద్ధి చేయడానికి అవకాశం కలిగింది.
సార్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ ప్రభుత్వంలో కూడా ఏ ఎమ్మెల్యే ఇంటి వరకు కూడా వచ్చి మా సమస్యలు ఎవరూ కూడా తీర్చలేదు. ఈ రోజు నా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ వచ్చి మా సమస్యలన్నీ కూడా అప్పటికప్పుడు పరిష్కరిస్తున్నారు అని చెప్పి ప్రజలైతే చెప్తూ ఉన్నారు. సో మీకు ఎమ్మెల్యే అంటే ఎన్నో పనులు ఉంటాయి, ఎంతో బిజీగా కూడా ఉంటూ ఉంటారు. సో ఈ ప్రతి నిత్యం కూడా ఈ విధంగా ప్రజల్లో ఉండడం మీకు ఏ విధంగా సాధ్యమవుతుంది అంటారు?
ఎమ్మెల్యే యొక్క కర్తవ్యం ప్రజలకు సమస్యలు పరిష్కారం చేయాలి, ప్రజలు సుఖశాంతులతో జీవించాలి, అది మా కర్తవ్యం. అందుకనే నేను ప్రజా సమస్యలు ఎమ్మెల్యేల దగ్గరికి రావడానికి చాలామంది ప్రజలకి చాలా ఇబ్బందులకరంగా ఉంటాయి, ఎమ్మెల్యే కలుస్తాడో లేదో అని. కాబట్టి వాటన్నిటికీ స్వస్తి పలుకుతూ ప్రజల దగ్గరికి మనమే వెళ్ళగలిగితే ఆ సమస్యలన్నీ మనం తెలుసుకోగలిగితే ఇంకా వాళ్ళకి సరైన న్యాయం చేయగలిగిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ఈరోజు మేము ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ నా ముందుకు వస్తున్నారు, సొంత బిడ్డలాగా ఆదరిస్తున్నారు, నన్ను ఆశీర్వదిస్తున్నారు. అన్ని రకాలుగా ఈరోజు ప్రజల నుంచి స్పందన ఉంది. తప్పకుండా అన్ని పనులు కూడా నెరవేరుస్తున్నాం అన్నట్టు నమ్మకం వాళ్ళలో ఉంది కాబట్టి ప్రజలు నన్ను ఆశీర్వదించడం జరుగుతుంది.
ఇప్పటి వరకు కూడా ఎన్నో వార్డులు అయితే తిరగడం జరిగింది, ఇంకా చాలా వార్డులు కూడా ఉన్నాయి కదా. ప్రతి ఒక్కరు కూడా మా వార్డుకి ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, మా వార్డుకి సార్ వస్తే మా వార్డు అభివృద్ధి చెందుతుంది అన్నంతగా కూడా ఈరోజు ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. అంతటి ఎఫెక్ట్ అనేది ప్రజల్లోకి వెళ్ళింది. దీన్ని బట్టి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
స్పందించడం అని కాదు, ఇది నా కర్తవ్యం. ఈరోజుకు దాదాపు 12 వార్డుల దాకా తిరగడం జరిగింది. మిగతా వార్డులు కూడా తిరగాలి. అదేవిధంగా ప్రతి గ్రామాన్ని సందర్శించాలి. ఉదయం మొదలుకొని నైట్ వరకు గ్రామంలో సంచరించి అన్ని ప్రాంతాలని పరిశీలించి ఏమేమి విధంగా ఆ గ్రామాలను అభివృద్ధి చేయాలో వాటన్నిటిని కూడా ఒక రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ప్రాంతాన్ని నేను సందర్శించడం జరుగుతుంది. డ్రైనేజీలు కానీ డ్రింకింగ్ వాటర్ మీద కూడా వీటన్నిటిని అవగాహన చేసుకోవాలి కాబట్టి అన్నిటిని కూడా పరిశీలించడం కొరకే తిరుగుతున్నాను. ప్రజలు కూడా అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. అన్నీ కూడా జనవరి 31 లోపల కావలి పట్టణానికి పూర్తి చేయాలన్నటువంటి ఒక దృఢమైన సంకల్పంతో ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఏ మాత్రం కూడా ఆగకుండా ప్రజల్ని కలవాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి అన్న ఒక నినాదంతో అయితే మనకి రన్నింగ్లోనే ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. సో అటు ఇటు కొంచెం కదులుతూ ఉంటుంది, అందరూ కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను. సో ఈ విధంగా అయితే ఏం చెప్పారో సార్ విన్నారు కదా. అదేవిధంగా లైవ్లో కూడా మనం ఎన్నో చూసాము, వాళ్ళ సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తున్నారు ఏంటి అనేది అన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. అభివృద్ధి అనేది శరవేగంగా జరుగుతూ ఉంది. 2 ఏళ్లలోనే ఇంత అభివృద్ధి అయిందంటే మిగిలిన టైం అంతా కూడా ఏ విధంగా అభివృద్ధి అవుతుంది అనేది ప్రజలందరూ కూడా ఒక ఊహాగానాలతోటి అయితే కావలిని కనకపట్నం అని చెప్పి ముందే అనేసుకుంటూ ఉన్నారనమాట కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వల్ల. సో చూస్తున్నారు కదండి. సో ప్రజెంట్ పరిస్థితి అయితే చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. ఇంకా ఎన్నో వార్డులు కూడా సార్ తిరగబోతూ ఉన్నారు. మీ వార్డుకు వచ్చినప్పుడు మీ సమస్యలు కూడా ఇదే విధంగా చెప్పి మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా CMD news బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, 18వ వార్డు నుంచి కావలి.